Medak జిల్లా పాపన్నపేట మండల కేంద్రంలో మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పర్యటించారు. ఈ పర్యటనలో పొడిచ్చన్పల్లి గ్రామంలో పశు వైద్యశాల మరియు అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ ఎలక్షన్లో ఇచ్చిన హామీలను ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులు స్వీకరించిన వెంటనే అమలు అయ్యే విధంగా చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే మెదక్ జిల్లా వెనుకబడి ఉందని, త్వరలోనే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని, అదేవిధంగా పోడ్చాన్పల్లి స్కూల్లో పిల్లలు బాత్రూంలు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే ప్రహరీ గోడ కూడా లేకుండా చాలా ఇబ్బందులు అవుతున్నాయని తెలియజేయడం జరిగింది. మీరు చెప్పిన మాటలన్నీ నేను నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. వెంటనే నేనుంటానని మైనంపల్లి రోహిత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చందన్ ప్రశాంత్ రెడ్డి, మండల అధ్యక్షుడు గోవింద నాయక్, ప్రభాకర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొడిచన్పల్లి గ్రామానికి గెలిచిన తర్వాత ఖచ్చితంగా వచ్చి మీరు చెప్పిన కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసి పొడిచన్పల్లి గ్రామ నాయకులకు మరియు కార్యకర్తలకు కలవడానికి.
అంత డ్రైనేజ్ వాటర్ అంతా. మళ్ళా ప్లే గ్రౌండ్ లేదు ఆడుకోవడానికి. ఇక్కడ ఎప్పుడు ఆడుకోవాలన్నా ప్రైమరీ స్కూల్ వెళ్తాం. మళ్ళీ కాంపౌండ్ వాల్ లేదు.
తరిమి కొడతామని నిరూపించినందుకు మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే పొడిచనపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి మూడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీ, నాలుగు వందల పదహారు ఓట్ల మెజారిటీని ఇచ్చినందుకు మీ అందరికీ మండల కాంగ్రెస్ కమిటీ తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, చేతులు జోడించి సవినయంగా.
చూసుకుంటా అన్ని కష్టాలు కూడా మనం తీర్చే విధంగా, మన గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాను. అదే విధంగా అదే విధంగా మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే మొన్ననే ప్రజాపాలన అని చెప్పి మరి అధికారులు, ప్రభుత్వమే మరి మీ గ్రామంకి వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిర్రు అట్లా? ఇంతకుముందు ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ, అధికారులు ఇల్లు చుట్టూ, లేకపోతే మంత్రి ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఆ అధికారులే మీ ఊరికి వచ్చి మీ దగ్గర దరఖాస్తు తీసుకునే అంటే పరిస్థితి మనం ఏర్పాటు చేసినాం ఇవాళ. కాబట్టి మరి మీకు మాట ఇచ్చిన విధంగానే మరి మీ ప్రతి కష్టంలో పాలు పంచుకుంటూ అన్ని సమస్యలు కూడా తీర్చుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మాటిస్తా ఉన్నా. అదే విధంగా మరి దీనికి మీ అందరి సహాయ సహకారం, మీ అందరి ఓపిక కూడా కావాలి. ఇప్పుడు ఒకటి ఒకటిన్నర నెలనే అయింది, ఇంకొక యాభై తొమ్మిది నెలలు ఉన్నాయి. ఏం ఆగం లేదు, ఏం తొందర లేదు. మీరు నన్ను ఎన్నుకున్నది ఐదేళ్ల కోసం కాబట్టి ఏం ఆగం పడొద్దు, ఏం తొందర పడొద్దు. అన్ని కూడా ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటూ మన గ్రామాన్ని, మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో, సేవలో మరి దూసుకుపోయే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ మరి ముగిస్తా ఉన్నా. ఎక్కువ మాటలు చెప్పాం మేము. ఏదున్నా.